నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క నేర నేర పనితీరును, అంటే నేరాలు జరిగే తీరును ఒకసారి సమీక్షించుకుంటే, మొత్తం ఓవరాల్గా వనపర్తి జిల్లా పోలీసుల యొక్క ప్రభావవంతమైన పోలీసింగ్ చర్యల వల్ల నేర నియం నేరం నియంత్రణలో ఉన్నది. ఎలాంటి సామాజికంగా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎలాంటివి జరగలేదు. ఈ సంవత్సరం పూర్తిగా అదుపులో ఉండడము. తర్వాత free registration of crime cases, ఎక్కడ ఎవరు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా ఫ్రీగా ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల పోయిన సంవత్సరం కంటే మూడు వందల యాభై కేసుల దాకా కొత్తగా నమోదు చేయడం జరిగింది ఎక్కువ. తర్వాత గ్రేవ్ కేసెస్ కూడా యాభై ఎనిమిది కేసెస్కు డెబ్బై ఏడు కేసులు, అంటే పంతొమ్మిది కేసెస్ పెరిగాయి. ఈ విధంగా ప్రతి కేసు కూడా చిన్న పెద్ద అన్ని కేసులు కట్టడం, తర్వాత ఇమ్మీడియట్గా వాటిని డిటెక్ట్ చేయడానికి సిబ్బంది రంగంలోకి దిగడం వల్ల దాదాపుగా అన్ని కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. తర్వాత లా అండ్ ఆర్డర్ కూడా శాంత కంట్రోల్ అదుపులో ఉన్నది. ఎలాంటి ఇబ్బంది జరగలేదు. పోలీసులకు కానీ సమాజానికి కానీ ఎటువంటి ఎవరి ఆగంతకుల నుండి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. అంతేకాకుండా సిఎంఆర్ ప్యాడీ చీటింగ్ కేసెస్లో పద్దెనిమిది కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనివల్ల ఎవరైతే గవర్నమెంట్ను సిఎంఆర్ ప్యాడీ విషయంలో మోసం చేశారో వాళ్ళు రెండు వందల అరవై ఏడు కోట్లకు పైన వాళ్ళు డబ్బును గవర్నమెంట్కు మన చెల్లించడం జరిగింది. తద్వారా గవర్నమెంట్ ఆదాయం కోల్పోకుండా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అంతేకాకుండా సైబర్ క్రైమ్ విషయంలో పద ముప్పై ఒక్క కే కేసెస్ రీ పద్దెనిమిది ముప్పై ఒక్క కేసెస్ రిజిస్టర్ అయితే దానిలో కొత్తకోట సర్కిల్లోనే పద్దెనిమిది కేసెస్ రిపోర్ట్ అయినాయి. దానిలో మన స్థానికంగా ఉండి సైబర్ క్రైమ్లకు పాల్పడే అందరినీ మేము అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఈ క్రైమ్లో, ఈ నేరంలో, సైబర్ క్రైమ్లో పాల్గొని సంపాదించిన ఆస్తులను కోర్టుకు అటాచ్మెంట్కు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా వాటిని ఆక్షన్ వేసి ఎవరైతే కోల్పోయిన బాధితులకు ఆ డబ్బు తిరిగి చెల్లించడం జరుగుతుంది. అంతేకాకుండా మన బాల్య వివాహాల విషయంలో కూడా మేము కఠినంగా వ్యవహరించడం జరిగింది. పోయిన సంవత్సరం కేవలం మూడు మాత్రమే రిజిస్టర్ అయితే కేసులు బాల్య వివాహం చేసిన దానిలో మేము ఈసారి పది కేసెస్ రిజిస్టర్ రిజిస్టర్ చేసి వాళ్ళందరికీ అందులో బాగా బాల్య వివాహాలు జరిపినందుకు అటు అమ్మాయి తరఫున ఇటు అబ్బాయి తరఫున మధ్యవర్తులు ఎవరున్నా వాళ్ళందరికీ నోటీసు సర్వ్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ఇక ఎన్ఫోర్స్మెంట్ విషయంలోకి వస్తే గేమింగ్ యాక్ట్లో పోయినసారి పంతొమ్మిది కేసెస్ చేస్తే ఈసారి ఇరవై ఒక ఇరవై ఆరు కేసులు చేయడం జరిగింది. ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి ఫ్రీ సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో రెండు వేల ఒక వంద ఎనభై కేసెస్ చేసి ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది కోర్టు ద్వారా. అవన్నీ చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఎంవీ యాక్ట్ కేసెస్ అంటే మోటార్ ట్రాన్స్పోర్ట్ విషయంలో జరిగిన నే నేరాల గురించి ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది కేసెస్ చేస్తే ఐదు కోట్ల ఇరవై లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్ కేసెస్ పోయినసారి కంటే దాదాపుగా నలభై కేసెస్ పెరిగినాయి. దీని మీద తగిన చర్యలు చే చేయడం జరిగింది. కలెక్టర్ గారితో సమన్వయంతో, అట్లే National Highway Authority of of India వాళ్ళతోని సమన్వయంతో అనేక రకాలైన పటిష్టమైన రోడ్డు భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది.